డబ్లిన్ బై నైట్ అనగా ఐర్లాండ్ దేశంలో దయ్యాల మీద, అతీంద్రియ శక్తుల మీద నమ్మకాలు చాలా ఎక్కువ. పర్యాటకులు ఎవరైనా దయ్యాలను చూడాలని అనుకుంటే అక్కడున్న గైడ్స్ వారిని ప్రతి ఊరిలో, ప్రతి నాలుగో ఇంటిలో వదిలి వస్తుంటారు. దీనినే డబ్లిన్ బై నైట్ అని పిలుస్తారు. ఇప్పటికే ఐర్లాండ్ దేశంలో డబ్లిన్ బై నైట్ వెళ్ళే సాహసికులు, వెళ్ళే పర్యాటకులు చాలామంది ఉన్నారు.
డబ్లిన్ బై నైట్ అంటే ఏమిటి? మీరు ఐర్లాండ్ వెళ్ళగలరా? అతీంద్రియ శక్తులను నమ్ముతారా? వాటి గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మీకోసం డబ్లిన్ బై నైట్ హారర్ కథ. కథ లింక్ డిస్క్రిప్షన్లో. ఈ కథను ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం డబ్లిన్ బై నైట్ కథ లింక్ డిస్క్రిప్షన్లో.